యూనివర్సిటీలకు సారథులు పేర్లు ఖరారు చేసిన సర్కారు ఉత్తర్వులు జారీ. విశ్వవిద్యాలయాలకు ఉపపతుల నియామకం, నలుగురు వీసీలు బడుగుల నుంచే. దేకో ఇక ఈ విషపు రాతలు ఎట్లుంటాయో చూడుర్రి. ఇక ఈ బద్మాషి రాతలు ఎట్లుంటాయో చూడుర్రి. నలుగురు వీసీలు బడుగుల నుంచే. మరి 60 మంది ఎమ్మెల్యేలు అప్పర్ క్యాస్ట్ నుంచే ఉన్నారని ఎప్పుడన్నా రాసినవా? ఎక్కువ మంది ఎంపీలు అప్పర్ క్యాస్ట్ నుంచే ఉన్నారని చెప్పి ఎప్పుడన్నా రాసినవా? ఎక్కువ మంది మంత్రులు అప్పర్ క్యాస్ట్ నుంచే ఉన్నారని ఎప్పుడన్నా రాసినవా? 0.2% జనాభా లేని వెలమలు 11 మంది ఎమ్మెల్యేలు, నలుగురు మంత్రులు ఉన్నారని ఎప్పుడన్నా రాసినవా నువ్వు? రాయలే కదా. నలుగురు వీసీలను బీసీలని ఏది బడుగుల నుంచి నియమించి ఇక ఇదేదో ఘనకార్యాన్ని మొత్తం 10 మందిలో నలుగురు బీసీలకు ఇచ్చి, అంటే మొత్తం జనాభాలో 85% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల్లో 85% ఉన్న వాళ్ళకు 4 ఇచ్చి మిగతా 6 వాళ్ళు పంచుకొని 4 బడుగులకే అని రాసిన. అంటే 4 బడుగులకి ఇవ్వడమే పెద్ద గొప్ప అని. ఇది విషం రాతనా ఏం రాత అంటారు? ఇది కులాలుగా ఎట్లా చూపిస్తుందో చూడండి ఈ పత్రిక, ఈ బద్మా.